వి న్యూస్కి స్వాగతం. నేడు పెనుగొండకు అభినందన సభ. పల్నాడు జిల్లా వినుకొండలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 2024 గ్రహీత, అభ్యుదయ రచయితల సంఘం అరసం జాతీయ అధ్యక్షులు, న్యాయవాది పెనుగొండ లక్ష్మీనారాయణకు విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో సోమవారం అభినందన సభ ఏర్పాటు చేసినట్లు ఆ సంఘ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు పీజే లోకా, సిహెచ్ఎన్ఎల్ మూర్తి వెల్లడించారు. పట్టణంలోని కోర్టు ఆవరణలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అభినందన సభ వివరాలు వెల్లడించారు.
మిత్రులారా, వినుకొండ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో రేపు సాయంత్రం అంటే 5వ తారీఖు సోమవారం సాయంత్రం 6 గంటలకి మున్సిపల్ ఆవరణలో ఉన్న జాషువా కళా ప్రాంగణం ఆవరణలో గొప్ప బహిరంగ సభ జరుగుతుంది. అభినందన సభగా ఇది జరుగుతూ ఉంది. శ్రీ పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి, సీనియర్ న్యాయవాది, నూజెండ్ల మండలం చెరుకుంపాలెం గ్రామ నివాసి, అభ్యుదయ రచయితల సంఘం జాతీయ అధ్యక్షులు, ఈయనకి అభినందన సభ జరుగుతూ ఉంది. ఈయన ప్రతిష్టాత్మకమైనటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 1964లో జాషువా గారిని వరిస్తే 2024లో ఈయన చేసినటువంటి సాహిత్య కృషికి ఈయనకి ఆ అవార్డు లభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈయనకి అభినందనలు చెప్తూ ఉంటే వినుకొండ కీర్తి పతాకాన్ని ఢిల్లీలో ఎగురవేసినటువంటి వినుకొండ వాసిగా, వినుకొండ నియోజకవర్గం చెరుకుంపాలెం గ్రామస్తుడిగా మనం అభినందించటం అనేది పౌరులుగా మన కర్తవ్యం అని భావించి విద్యావంతుల వేదిక ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. రేపు సాయంత్రం 6 గంటలకి జాషువా కళా ప్రాంగణం ఆవరణలో పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి గొప్ప అభినందన సభ, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని ఆయన హస్తగతం చేసుకున్నందుకు, వినుకొండ కీర్తిని ఇనుమడింపజేసినందుకు పౌరులుగా మన కర్తవ్యంగా భావించి జరుపుతూ ఉన్నాము. ఈ సభకి ముఖ్య అతిథులుగా మన ప్రియతమ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు, అట్లాగే DCCB chairman, cooperative central bank chairman Guntur జిల్లా మన మక్కెన మల్లికార్జునరావు గారు, మన మున్సిపల్ చైర్మన్ దస్తగిరి గారు, అభ్యుదయ రచయితల సంఘం రాష్ట్ర నాయకులు వల్లూరి శివప్రసాద్ గారు, గుంటూరు సీనియర్ న్యాయవాది చెరుకూరి సత్యనారాయణ గారు ప్రముఖులు పాల్గొంటూ ఉన్నారు. ఈ సభకి ఖచ్చితంగా జాషువా గారి, పులుపుల వెంకట శివయ్య గారి సాహిత్య వారసుడిగా ఎదిగినటువంటి శ్రీ పెనుగొండ లక్ష్మీనారాయణ గారిని అభినందించుకోవటం మనందరికీ వినుకొండకి గర్వకారణం. కాబట్టి ఆయనకి సాహిత్య అవార్డు వచ్చింది అని అంటే ఢిల్లీలో మన పేరు వినిపించింది అంటే దానికి కారణం ఆయన. కాబట్టి ఆయన్ని సన్మానించుకోవటం మన కర్తవ్యం. అందుకనే పౌరులు, రచయితలు, కళాకారులు, మేధావులు, ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రజాప్రతినిధులు అందరూ విచ్చేసి ఈ సభకి పెనుగొండ లక్ష్మీనారాయణ గారిని అభినందించటం మన కర్తవ్యంగా భావించి విద్యావంతుల వేదికగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.